భారత రాజ్యాంగ రూపకర్త, కేంద్ర మొదటి న్యాయశాఖ మంత్రి, ఆర్థిక సంస్కర్త, రాజకీయవేత్త, సమ సమాజ స్థాపనకై అహర్నిశలు కష్టపడిన భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని కంటోన్మెంట్ నియోజకవర్గంలోని ప్రాంతాల్లో ఘనంగా జయంతి వేడుకలు నిర్వహించారు. కంటోన్మెంట్ M.E.S ఎస్సీ, ఎస్టీ ఉద్యోగుల వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించారు. యూనియన్ అధ్యక్షులు యాదగిరి, ప్రధాన కార్యదర్శి ఉమామహేశ్వర ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి కంటోన్మెంట్ నియోజకవర్గం కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న sriganesh, congressparty నాయకురాలు వెన్నెల గద్దార్, మైనార్టీ నాయకుడు ఆయూబ్ ఖాన్, అరుణ్ హైమద్ హాజరై అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. sriganesh మాట్లాడుతూ అంబేద్కర్ భారతదేశంలో స్వేచ్ఛ, సమానత్వం, రాజకీయ, ఆర్థిక స్వాతంత్ర్యం తదితర అంశాలపై పోరాటం చేశారని, ఆయన సృష్టించిన రాజ్యాంగం వల్లే నేడు సమాజం ప్రతిభ బాటలో నడుస్తోందని ఆయన అన్నారు. ఆయన ఆశయాలను స్ఫూర్తిగా తీసుకుని యువత మనుగడ సాధించాలని కోరారు. వెన్నెల గద్దార్ మాట్లాడుతూ ప్రస్తుతం రాజ్యాంగంలో కొన్ని పేజీలు తొలగించాలని కొందరు పార్టీలు, నాయకులు ప్రచారం చేస్తున్నారని, అలాంటి పరిస్థితులు ఎదురైతే ఉద్యమించి ప్రతిఘటించాలని పిలుపునిచ్చారు. యూనియన్ నాయకులు మాట్లాడుతూ 2006 నుంచి యూనియన్ ఉద్యోగుల సంక్షేమానికి కృషి చేస్తోందని, ఉద్యోగుల నియామకాలు, వాటి ప్రమోషన్లు, వారి పిల్లల ఉజ్వల భవిష్యత్తుకు ఉద్యోగాల నియామకాలపై పోరాడుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉమా మహేష్, తిరుమలరావు, రాజ్ కుమార్, రవి, లక్ష్మణ్, హరికృష్ణ, విజయ్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా పేద విద్యార్థులకు నోటు పుస్తకాలు పంపిణీ చేశారు.
దొరకలేదు. ఆయన వెంటనే మాకు స్పందించి మాకు అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకించి ధన్యవాదాలు చెప్తున్నామన్నా. మరి ఫస్ట్ వెన్నెల గారు మాట్లాడిన తర్వాత గణేష్ అన్న కూడా మాట్లాడు.
పెద్దలకందరికీ, వేదిక మీద ఉన్న శ్రీ గణేష్, మన సంజయ్, అయ్యూబ్ తమ్ముడు, ఉమామహేష్, మీ పెద్దలందరికీ, ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న సహోదరులు అన్నది జై భీమ్ నినాదం త్యాగం ఊరికే మట్టిలో కలవద్దని నా కోరిక. ఎవరైతే జై భీమ్ నినాదం ఎత్తుతారో మొదటిగా వాళ్ళు పాటించాల్సింది డిసిప్లిన్. అంటే డిసిప్లిన్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరైతే జై భీమ్ అంటారో అంబేద్కర్ని తన మనసులో, తన గుండెల్లో, తన మెదడులో, తన హావభావాల్లో, వారు చేస్తున్న పనిలో కనిపించాలి. అప్పుడే ఆ జై భీమ్ నినాదానికి ఒక మంచి విలువనిచ్చిన వాళ్ళవుతాం.
రెండవది, ఇప్పుడు భారత రాజ్యాంగంలో కొన్ని పేజీలు తీసేస్తామంటున్నారు. భారత రాజ్యాంగాన్ని కనుమరుగు లేకుండా చేయాలనుకుంటున్నారు. సో మనది మొదటి బాధ్యత ఏంటంటే, ఈ రోజు నుంచి మన భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవడమే మన పని. మనము మనకెట్లా భారత రాజ్యాంగాన్ని ఎంతో మంది మహానుభావులు, మేధావులు, కళాకారులు తమ జీవితాలను త్యాగం చేసి, తమ కుటుంబాలను త్యాగం చేసి, తమ ఆశలను త్యాగం చేసి, ప్రజల కోసము, ప్రజల జీవితాలే మా జీవితాలు, ప్రజల ఆశలే మా ఆశలు, ప్రజల కడుపు నిండితే మా కడుపు నిండుతది అని జీవితాలు త్యాగం చేసిన ఆశయాలని మనం ముందుకు తీసుకుపోయి ముందు తరానికి అప్పచెప్పాల్సిన బాధ్యత ఈ తరం వాళ్ళ ఉంది. అందుకే ప్రియమైన అన్నలారా, అంబేద్కర్ ని, జగ్జీవరావుని, జ్యోతిరావు ఫులే గారిని, ఒక పెరియార్ని, ఒక గద్దరన్నని, ఎంతో మంది తెలంగాణ అమరులని, విప్లవకారుల్ని, కళాకారులని, జర్నలిస్టుల, మేధావులని గుర్తు చేసుకుంటూ మనము చాలా డిసిప్లిన్ గా ఉండి ఒక జై భీమ్ నినాద, ఒక బ్లూ కండువా కట్టుకున్నామంటే అన్ని పార్టీలకు అతీతంగా, అన్ని మతాలకు అతీతంగా ఆ బ్లూ జెండాని, అంబేద్కర్ వాదాన్ని మనం చాలా నిజాయితీగా గుండెలద్దుకు తీసుకుపోవాలని కోరుతున్నాను. జై భీమ్.
అలాగే మరి గణేష్ అన్న గారు కూడా మాట్లాడుతారు.
వేదికని అలంకరించిన సోదరిమణి గద్దర్ వెన్నెల గారికి, కొత్త సంజయ్ రెడ్డి అన్న గారికి, అయూబ్ ఖాన్ గారికి, అరుణ్ భాయ్, జమీల్ భాయ్, ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసిన కార్తీక్ గారికి, ఈ కమిటీ అసోసియేషన్ సభ్యులందరికీ, విచ్చేసిన మా సోదరులందరికీ హృదయపూర్వకంగా నమస్కారం మరియు బాబాసాహెబ్ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు మనం ఈ అందరూ ఇంత స్వేచ్ఛగా ఉన్నారంటే వారు ఇచ్చిన రాజ్యాంగమే, ఆ సిస్టమ్ ద్వారానే. ఈ రోజు కూడా అందరూ డెవలప్ కావాలనేసి అందరికి రిజర్వేషన్ ఇవ్వడం కావచ్చు, అందరూ డెవలప్ అయినప్పుడే డెవలప్డ్ ఇండియా అవుతుందనే ఉద్దేశంతో భారతదేశం అభివృద్ధి గురించి వారు రాజ్యాంగం రాయడం జరిగింది. ఉట్టి ఒక ఎస్సీలకే కాదు, అందరికీ అవసరం, అన్ని సిస్టానికి అవసరమని, వారి ఆశయాలకు అనుకూలంగా ప్రతి ఒక్కరు అడుగు వేయాలని, అందరూ ఆ బాటలో నడవాలని, నాతోటి తోచినంత ఖచ్చితంగా వారి పేరు నిలబెట్టే విధంగా నేను పనిచేస్తానని ఈ సభాముఖంగా హామీ ఇస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
Thank you అన్నయ్య.
ఈరోజు జై భీమ్. ఇవాళ జై భీమ్ డాక్టర్ బాబాసాహెబ్ గారి జన్మదిన శుభాకాంక్షలు. 133వ జయంతి. దీన్ని మనమంతా ఒక SC ST association, CW air force complex, army అందరం కలిసి ఇది గొప్ప ఎత్తున మా అందరి ఆధ్వర్యంలో చేస్తున్నాము. మరి ఇక్కడ విచ్చేసినటువంటి మిత్రులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఏంటంటే బాబాసాహెబ్ భారత రాజ్యాంగం కోసం ఎంతో ఆయన కష్టపడి కృషి చేసి ఆయన ఈ చరిత్రను రాసింది కాబట్టి ఈ రోజు దళితులమంతా ఇలా ఈయన నిలవడానికి ఇలా నీడని కల్పించిన బాబాసాహెబ్ గారికి మా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, మరి అందరూ వచ్చిన విచ్చేసినటువంటి మా జరిగింది.
రావడం
అలాగే ఇలా శ్రీ గణేష్ అన్న, మన గద్దరన్న బిడ్డ వెన్నెల, మరి ఇంకెంతో మంది మన విఐపీలు వచ్చిర్రు. మరి సిడబ్ల్యూ ఎయిర్పోర్ట్స్ సిడబ్ల్యూ సార్ వచ్చిండు. మరి ఇక్కడ సిడబ్ల్యూ ఆర్మీ నుంచి డిసిడబ్ల్యూ బిఎన్ఆర్ గారు వచ్చిపోయారు. మరి ఇలా ఎంతో మంది మన జైలు టి నరసింహరావు సార్, మరి అట్నే రవీందర్ బాబు, ఎంతో మంది పేరు పేరున ఎంతో జయప్రదంగా చేసిన అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ నేను ముగించుకుంటున్నాను.
నమస్కారం. ఈ రోజు మేము 133 బర్త్ యానివర్సరీ సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. ఎస్టీఎస్ఎస్ఎల్ అసోసియేషన్ M.E.S complex లో అందరం భారీ ఎత్తున సెలబ్రేషన్ చేసుకున్నాం. అందరు విఐపీస్ వచ్చారు, అందరిని రిసీవ్ చేసుకున్నాం. రిటైర్మెంట్ వాళ్ళకి మెమంటోస్ ఇచ్చినాం. మరియు పిల్లలకు బుక్స్ డిస్ట్రిబ్యూషన్ చేసినాం, బుక్స్ డిస్ట్రిబ్యూషన్ చేసినాం అండ్ లంచ్ పెట్టాం. అందరం హ్యాపీగా సెలబ్రేట్ చేసినాం. Thank you.
మా M.E.S ఎస్పీస్లో మేము గత 2006 నుంచి కూడా ఈ యొక్క అసోసియేషన్ ఫార్మేషన్ నడిపిస్తున్నాం. ప్రతి విషయంలో కూడా మా వర్కర్స్ ఒకటి ఎస్సీ ఒక సమస్యలు ఏమంటే అధికారులకు తీసుకెళ్లడము. ఆర్మీ సిడబ్ల్యూ మాకు 11 జీలు వస్తాయి, 2 సిడబ్ల్యూ ఆఫీసులు వస్తాయి. మా G Guntur, G chief engineer office Bengaluru, ఇట్లా మా హెడ్ ఆఫీస్ కూడా మా యొక్క వర్కర్స్కి ఒక ఏ సమస్య వచ్చినా ఆ సమస్యను మా దృష్టికి తీసుకొచ్చిన తర్వాత మేము అధికారులకు తీసుకెళ్లి ప్రతి అధికారి కూడా మాతో మంచి సహకరించి మాకు మంచి రెస్పాన్సిబిలిటీ ఇచ్చి మేము ఈ యొక్క అసోసియేషన్ ని దినదినాభివృద్ధిగా చేసుకుంటూ పోతున్నాము. మేము ముఖ్యంగా కోరేది ఏంటంటే మా M.E.S లో ఒకటి డిఫరెన్సీ చాలా ఉన్నది. ఒక రిక్రూట్మెంట్ ప్రాసెస్ ను ప్రభుత్వానికి మేము కోరడం ఏంటంటే కేంద్ర ప్రభుత్వానికి కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో రాదు కాబట్టి ఇది కేవలం కేంద్ర ప్రభుత్వంలో ఆధీనంలో ఉన్నది కాబట్టి మేము ఒక రిక్రూట్మెంట్ గురించి ఇచ్చినట్లయితే మాకు ఈ ప్రెస్ ద్వారా మేము అధికారులకు వినతి పత్రం విన్నవించుకుంటున్నాము. మాకు తప్పకుండా రిక్రూట్మెంట్ పెంచినట్లయితే మా పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటది. ఎవరు ఎవరు సత్తా ఉంటే వాళ్ళు వస్తది. కేవలం మా M.E.S పిల్లలకే కావాలని కాదు. మా ఉద్దేశం ఏంటంటే ఈ రిక్రూట్మెంట్ మీద మేము గతంలో కూడా సిడబ్ల్యూ లెవెల్లో కూడా జీ లెవెల్లో కూడా మా అసోసియేషన్ తరఫు నుంచి ప్రయత్నాలు జరుగుతున్నాము. మాకు ఆర్మీ సిడబ్ల్యూ కానీ ఆర్మీ సిడబ్ల్యూ ఎయిర్ ఫోర్స్ కూడా వినతి చేయడము. మాకు జేసీఎం థర్డ్ లెవెల్లో ఈ మధ్య కాలంలో రవీందర్ గారు ఎన్నికైనరు. ఆయన ద్వారా కూడా మా జనరల్ సెక్రటరీ ద్వారా కూడా మేము ప్రతిదీ కూడా మా అసోసియేషన్ నుంచి మేము రిక్రూట్మెంట్ మీద పెద్ద ఫోకస్ పెట్టి మా యొక్క వర్కర్స్కి ఎలాంటి సమస్య వచ్చినా మేము ముందుంటామని మా అధ్యక్షులు యాదగిరి గారు, ఉమేష్ గారు జనరల్ సెక్రటరీ గారు, వీరి ఆధ్వర్యంలో మా టీం వర్కర్స్ అంతా కూడా మేము ముందు ముందుకు వెళ్ళి కృషి చేస్తామని, అదేవిధంగా ఈ రోజు వచ్చిన వాళ్ళు మాకు ఎయిర్ ఫోర్స్ సిడబ్ల్యూ సిడబ్ల్యూ గారు రావడము, మా ఆర్మీ డిసిడబ్ల్యూ గారు రావడము, ఇంకా ఇది 133 జయంతి, ఇది ఏ ఒక్కరము M.E.S లో జరుపుకోవడం కాదు, ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నాం కాబట్టి కొందరు షెడ్యూల్ బిజీ వల్ల రాలేకపోయారు. కాబట్టి ఈ రోజు ముఖ్య అతిథులుగా గద్దర్ గారి కూతురు వెన్నెల గారు, మరి శ్రీ గణేష్ గారు, మిగతా ఐఎన్టీయూసీ సెంట్రల్ కమిటీ సభ్యులు కూడా రావడం జరిగింది. మా అందరికీ, మీ అందరికీ, మా ప్రెస్ మిత్రులకు కానీ వీడియో అందరికి కూడా, మీరందరికీ మా ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ తరఫున మీరు వచ్చినందుకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ thank you.